Welcome to SV News. Yadadri Bhuvanagiri జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో రేపు జరగనున్న దివ్య విమాన స్వర్ణ గోపుర మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ సంప్రోక్షణ మహోత్సవం నేపథ్యంలో ఆలయ సమీపంలో ఏర్పాటు చేసిన భద్రతా ఏర్పాట్లను రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు ఐపీఎస్ సమీక్షించారు. ఉదయం సంప్రోక్షణ నిర్వహించిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీ సుదర్శన దివ్య విమాన స్వర్ణ గోపురాన్ని ఆవిష్కరిస్తారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ రేపటి కార్యక్రమానికి ముఖ్యమంత్రితో పాటు ప్రభుత్వ పెద్దలు, అధికారులు, సామాన్య భక్తులు భారీ సంఖ్యలో హాజరయ్యే అవకాశం ఉండడం వల్ల ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పలు భద్రతాపరమైన జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు తెలిపారు. భారీ సంఖ్యలో వచ్చే వాహనాల పార్కింగ్కు తగిన విధంగా ఏర్పాట్లు చేసినట్టు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో యాదాద్రి డీసీపీ రాజేష్ చంద్ర ఐపీఎస్ మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు.
కార్యక్రమం జరగనుంది. దానికి సంబంధించి ఏర్పాట్లు ఎట్లున్నాయి, ఏంది సెక్యూరిటీకి సంబంధించి మనతో పాటు మాట్లాడిన సిపి గారు ఉన్నారు. సార్ మాట్లాడదాం. సార్, గుడ్ ఈవినింగ్. ఇప్పటికే మీరు మొత్తం కూడా పరిశీలించారు యాదాద్రి టెంపుల్కి సంబంధించి కూడా విఐపీలు వివిఐపీలు రేపు రానున్నారు, వాళ్ళకి సెక్యూరిటీ ఎట్లా ఉంది?
ఇది చాలా ఇంపార్టెంట్ ఈవెంట్ యాక్చువల్ టెంపుల్ హిస్టరీలో కానీ మనం చూసేది కానీ. విమాన గోపురంకు చాలామంది భక్తులు దేవుడిని దర్శనం చేసుకోవడానికి ఒకవేళ టైం సరిపోకుంటే ఆ విమాన గోపురాన్ని నమస్కారం చేస్తే దేవుడిని దర్శనం చేసుకున్నట్టు అటువంటి ఒక తృప్తి, ఒక ఆధ్యాత్మిక భావం వస్తుంది. దానికి బంగారు తాపడం జరగడం ఇది చాలా గొప్ప కార్యక్రమం. దానికోసం మేము ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తున్నారు. ఒక గంట 15 నిమిషాలు కార్యక్రమం ఇన్సైడ్ ఉంటుంది. దాన్ని అన్ని కలుపుకొని సో దాని తగ్గట్టుగా బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం. ఎన్ రూట్లో కానీ తర్వాత భక్తులకు ఇబ్బంది జరగకోకుండా భక్తులకు కూడా వాళ్ళకు మంచి దర్శనం జరిగే విధంగా ఏర్పాటు చేస్తూనే సెక్యూరిటీ పర్స్పెక్టివ్లో ఏమేమి చర్యలు తీసుకోవాలో తీసుకుంటున్నాం. దాని తర్వాత కలెక్టర్ గారితో కోఆర్డినేషన్లో ఉన్నాం. అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో ఈ కార్యక్రమం చాలా ఉన్నతమైనటువంటి ప్రమాణాలతో చేస్తుంది కాబట్టి అదే విధమైనటువంటి డెడికేషన్తో మేమందరం పనిచేస్తున్నాం.
దాదాపు అంటే ఏ వాహనాలను పైకి అనుమతిస్తున్నారు? మీరు ఏమన్నా లిస్ట్?
ఇప్పుడు మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే సెక్యూరిటీ పర్స్పెక్టివ్లో ఏమైతే వాహనాలు ఇవాళ తీసుకుంటాం, అదర్వైజ్ భక్తులకు ఇబ్బంది లేకుండా చేపట్టడానికి సాధ్యమైనంత వరకు భక్తులకు ప్రో డివోటీస్ కన్సర్న్తో ముందుకెళ్తాం.
దాదాపు ఎంతమంది వస్తారని
ఎవ్రీ మామూలు సండే రోజే ఆల్మోస్ట్ 50-60 థౌసండ్ వరకు కూడా వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి. దాని తర్వాత ఈరోజు ముఖ్యమంత్రి గారు టెంపుల్ వచ్చిన టైంలోనే ఒక 5-6 వేల ప్రజలు కూడా చుట్టుపక్కల ఉండడానికి, అంటే ఈ మాడ వీధిలో ఉండడానికి కూడా అవకాశం ఉంది. అవి రెగ్యులేట్ చేస్తాం. దాని తగ్గటువంటి బందోబస్తు ప్రోగ్రామ్ ఉంటుంది. మా వాళ్ళు కూడా రెగ్యులేషన్లో టెంపుల్ అథారిటీస్తో కానీ రెవెన్యూ అథారిటీస్ కలిసి పోలీస్ కూడా ఉంటారు. మా వాళ్ళు మఫ్టీలో కూడా ఉంటారు. మహిళా కంపోనెంట్ కూడా ఉంటుంది. దాని తర్వాత భక్తులను కూడా మమేకమై ఇటువంటి ఉన్నతమైన కార్యక్రమంలో పార్టిసిపేట్ అవ్వడం అనేది ఒక లైఫ్ టైం ఒక రకమైనటువంటి బ్లెస్సింగ్. అది దాన్ని ఆధ్యాత్మికంగా చూసుకొని ఉండవలసింది కోరుతున్నాను.
సీఎంకు
11 o'clock బయలుదేరిన తర్వాత ఇక్కడ 11 o'clock అక్కడ 10:30 బయలుదేరి 11 o'clock చేరుకుంటారు. ఇక్కడ 11 నుంచి 12:15 వరకు ఇక్కడ టెంపుల్లో ఉంటాయి. 12:45 టైంలో మళ్ళీ టేక్ ఆఫ్ అవుతారని అనుకుంటున్నాను. తర్వాత కొంచెం అటు ఇటు 10 minutes 15 minutes ఎక్కువ ఉండొచ్చు.
భారత.